Hi friends, welcome to my channel. ఏపీలో ఆస్తి పన్ను చెల్లింపుదారులకు ఒక భారీ శుభవార్త అండి. ఆస్తి పన్ను బకాయిలు వసూలు కోసం ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఏపీలో ఆస్తి పన్ను బకాయిలు పెరిగిపోయిన నేపథ్యంలో వసూలు కోసం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అందులో భాగంగా ఆస్తి పన్ను చెల్లింపుదారులకు ఏపీ మున్సిపల్ శాఖ బంపర్ ఆఫర్ అయితే ప్రకటించింది. మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియోకి నోటిఫికేషన్ మీకైతే అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పన్ను చెల్లిస్తున్నారా? భారీగా పన్ను బకాయి పడిందని బాధపడుతున్నారా? అయితే ఈ వార్త మీకోసమే అండి. అద్భుతమైన శుభవార్త అయితే ఒకటి తీసుకొచ్చారు. పన్ను చెల్లింపుదారులకు ప్రభుత్వం తీపి కబురు అయితే వినిపించింది. బకాయి పడిన పళ్ళు పన్ను చెల్లింపుదారులకు ప్రభుత్వం భారీ రాయితీ అయితే అందించింది. ప్రజలపై భారీ పడకుండా పన్ను రాయితీ అవకాశం అయితే కల్పించిందండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఆస్తి పన్ను బకాయిలు పెరిగిపోయిన నేపథ్యంలో బకాయిల వసూలు కోసం ఏపీ మున్సిపల్ శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. ఆస్తి పన్నుపై వడ్డీలో రాయితీ ప్రకటిస్తూ మున్సిపల్ శాఖ నిర్ణయం అయితే తీసుకుంది. పెండింగ్లో ఉన్న వడ్డీ బకాయిల్లో యాభై శాతం రాయితీ అయితే ఇచ్చింది. అంటే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇచ్చిందండి. మీకు పన్ను అంటే ఇంటి పన్ను చెల్లించే వాళ్ళందరికీ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇచ్చింది. ఇంతకుముందు మీరు ఏదైనా పెండింగ్ ఉంటే అవన్నీ ఇప్పుడు మీరు మార్చి ముప్పై ఒకటో తేదీ లోపల పే చేయగలిగితే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వర్తిస్తుంది మీకు. ఈ మేరకు ఏపీ మున్సిపల్ శాఖ నుంచి జీరో అదే జీవో జారీ అయితే అయ్యిందండి. పేరుకుపోయిన ఆస్తి పన్ను బకాయిలను వసూలు చేయడంతో పాటుగా ప్రజల నుంచి వచ్చిన విజ్ఞప్తులను పరిశీలనలోకి తీసుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకుంది. ఆస్తి పన్ను చెల్లించే వారికి వడ్డీలో యాభై శాతం రాయితీ ఈ నెలాఖరు వరకు అమల్లో అయితే ఉండనుంది. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.